Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ తన స్వార్థానికే మిమ్మల్ని దూరం పెట్టారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్ముకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70%లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి, లేకుంటే ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము, మీ పార్ట్నరు తన స్వార్థానికే మిమ్మల్ని దూరం పెట్టారా చూద్దాం. The Fool, the Hermit, Five of Wands, Eight of Wands, Two of Wands, Knight of Wands, the Magician, Knight of Swords, Five of Cups, the World, Six of Cups, Seven of Pentacles, Three of Cups, the Devil.
సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు తన స్వార్థానికే మిమ్మల్ని తన లైఫ్లో కావాలనే దూరంగా పెట్టారా అంటే డెఫినెట్గా ఎస్ అనమాట. ఎందుకంటే మీ పార్ట్నరు ఎందుకు మిమ్మల్ని కావాలనే దూరం పెట్టారు అంటే తన లైఫ్లో తను ప్రాబ్లమ్స్ face చేయకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే, తన లైఫ్లో తనకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే, తనకంటూ ఉన్న ఫ్రీడమ్ ఏదైతే ఉందో మీ వలన తనకు ఉన్న ఫ్రీడమ్ అనేది ఫ్రీడానికి ప్రాబ్లం అవ్వకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే మిమ్మల్ని దూరంగా పెట్టారు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే చాలా మందిలో ఐదర్ marriage సెట్ అవ్వడమో, లేకుంటే సెలబ్రేషన్స్, మేబీ మీ పార్ట్నరు ఏదన్నా ఫ్యామిలీ ఫంక్షన్స్లో కానివ్వండి, ఇలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేయాల్సిన, ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ ఇలాంటి వాటి పార్టిసిపేట్ చేయాల్సిన టైంలో బిజీగా ఉండడం వలన మీతో దూరంగా పెట్టడం అనేది జరిగిందనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే మన ఫ్యామిలీ రిలేటెడ్ ఫంక్షన్స్ కానివ్వండి, ఫ్యామిలీ లేదా వాళ్ళ ఓన్ ఆల్రెడీ అన్మ్యారీడ్ అయితే వాళ్ళకి ఎంగేజ్మెంట్స్ కానివ్వండి, marriage కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి చుట్టూ అంత ఫ్రీడమ్ అనేది ఉండదు. సో అలాంటి టైంలో వాళ్ళ ఫ్రీడమ్ అనేది అంత ఉండదు కాబట్టే మిమ్మల్ని దూరంగా ఉంచుతున్నారనమాట. సో మీ సైడ్ నుంచి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అనేది వాళ్ళు రిస్క్ తీసుకోవడానికైతే రెడీగా ఉండరు కాబట్టి, సో దానివల్లే వాళ్ళు మీకు దూరంగా ఉండడం అనేది జరిగింది. బట్ మీరేంటంటే వాళ్ళకి చాలా చాలా ఎడిక్ట్ అయిపోయారు. వాళ్ళ మీ relationship కి, మీ పార్ట్నర్కి మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారు. అండ్ మీ ఇద్దరిది ఫిజికల్ relationship కూడా ఉందన్నమాట చాలా లాంగ్ టర్మ్గా. అండ్ మీ ఇద్దరి మధ్య ఈ relationship షార్ట్ టర్మ్ relationship అయితే కాదు, చాలా లాంగ్ టర్మ్ relationship ఏ కాకుండా మీ ఇద్దరి మధ్య ఒకరి గురించి ఒకటి కంప్లీట్గా తెలిసి నెంబర్ ఆఫ్ ఇయర్స్ నుంచి కమ్యూనికేషన్లో ఉన్న పర్సన్స్, లాంగ్ డిస్టెన్స్ relationship అయి ఉండొచ్చు, లాంగ్ టర్మ్ relationship కూడా అనమాట. Not only 6 months back, 1 year back ఏదో వచ్చామంటే వచ్చాము, టైం పాస్కి వచ్చాము అన్న విధంగా ఉన్న relationship కాదనమాట. సో దానివల్ల ఏంటంటే మీరు తనకి బాగా ఎడిక్ట్ అవ్వడం వల్ల మీరు ఆ పెయిన్ని తీసుకోలేకపోతున్నారు. ఎందుకు తీసుకోలేకపోతున్నారు మీరు అంత పెయిన్ని అంటే, మీరు చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సను. అండ్ తొందరగా తొందరగా ఎడిక్ట్ అవ్వడమే కాకుండా మీ పార్ట్నర్‌కి ఎడిక్ట్ అవ్వడమే కాకుండా చాలా తొందరగా ఓవర్ ఎమోషనల్ అయ్యే పర్సన్ మీరు. సో, దానివల్ల ఏందంటే ప్రతిదానికి కూడా ఓవర్ ఎమోషనల్ అవ్వడమే కాకుండా ఓవర్‌గా థింకింగ్ చేసే పర్సన్. ఒకవేళ ఎవరైనా ఒక మాట అంటే దాన్ని ఎక్కువగా ఆలోచించుకుని నన్ను బాధ పెట్టారన్న ఫీలింగ్‌లో ఇంకా డిప్రెషన్‌లోకి వెళ్ళే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో, ఎక్కువగా జరిగిపోయిన దాని గురించి, పాస్ట్‌లో జరిగిన దాని గురించి ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. జరిగిపోయిన దాని గురించి పాస్ట్‌లోనే ఎక్కువగా బతుకుతూ ఉంటారు. సో, దానివల్ల కూడా మీ అంతట మీరే ఈ relationship లో ఉన్న ప్రాబ్లమ్ కన్నా మీరే దాన్ని ఓవర్‌గా థింక్ చేసుకోవడం వల్ల దాన్ని ఇంకా ఎక్కువగా భూతద్దంలాగా కూడా చూస్తూ ఉంటారనమాట. సో, అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ మీరు. బట్ మీ పార్ట్నర్ ఏందంటే తన ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో తనకి మీకు దూరంగా ఉండడం తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేని సిట్యుయేషన్ అనేది ఏర్పడిందనమాట. సో, దానివల్లే వాళ్ళేందంటే మిమ్మల్ని చూజ్ చేసుకోవడం అయితే జరిగిందనమాట. దూరంగా ఉండడమే బెటరు అన్న విధంగా అయితే చూజ్ చేసుకున్నారు. డెఫినెట్‌గా మీ పార్ట్నర్ లైఫ్‌లోకి ఇంకొక పర్సన్ అవ్వడము, థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉండడము, ఇలాంటివి అయితే ఉన్నాయన్నమాట. లేదా ఫ్యామిలీ ఫంక్షన్స్‌లు కానీ ఇలాంటి వాటి వల్ల వాళ్ళేందంటే దూరంగా పెట్టాల్సిన సిట్యుయేషన్ అనేది వాళ్ళంతట వాళ్ళకే వచ్చింది. వాళ్ళ స్వార్థానికే వచ్చారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు రిస్క్ తీసుకుని ఎలాంటి ప్రాబ్లమ్స్ face చేయకూడదు, ఎలాంటి గొడవలు అవ్వకూడదు అన్న ఉద్దేశంతోనే మీతో కావాలనే గొడవ పడి మరి బ్లాక్ చేసుకోవడమో, లేకుంటే దూరంగా పెట్టడమో, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడమో, ఇలాంటివైతే చేశారనమాట. ఈ రిలేషన్ నాకు అవసరం లేదు, నాకు వద్దు అన్న విధంగా మీతో మాట్లాడి గొడవ పడి వెళ్ళిపోవడము, ఇలాంటివన్నీ తన స్వార్థానికే మాత్రమే ఇవన్నీ చేయడం అయితే జరిగింది. అంతే తప్ప ఇప్పుడు ఏదో కావాలని ఇంటెన్షన్‌తోనే చేశారు మీ పార్ట్నర్. ఎందుకంటే వద్దనుకుని నాకసలు నాకు అవసరమే లేదు, ఇన్ని ఇయర్స్ నుంచి కావాలనుకుని ఉన్న పర్సను ఇప్పుడెందుకు నాకు అవసరం లేదు, ఇప్పుడెందుకు మీరు నెగెటివ్‌గా అయిపోయారు, ఇప్పటి వరకు పాజిటివ్‌గానే ఉండి మీరే మీరంటే ఇష్టమున్న పర్సన్ ఇప్పుడు అవసరం లేదనో లేకపోతే గొడవ గొడవ పెట్టుకుని మరీ వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే తన లైఫ్‌లో తను రిస్క్ తీసుకోవడానికి ఎప్పుడూ రెడీగా ఉండారనమాట మీ పార్ట్నరు. ఎందుకంటే తను రిస్క్ టేకర్ అయితే కాదనమాట. ముఖ్యంగా మీ విషయంలో చేయరు. ఎందుకంటే తన లైఫ్‌లో తను రిస్క్ చేస్తారు తప్ప అది మీకోసం చేసేంత గొప్ప మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే మీ పార్ట్నర్ అయితే కాదనమాట. సో, అలాంటి పర్సన్, అలా అని చెప్పి సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ మీ పర్సన్ అంటే లేదు. ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ ఉన్న పర్సనే, అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సనే. అండ్ దానివల్ల ఏంటంటే మీరు ఏదైనా ఒక మాట అంటే గనక అది పాస్ట్‌లో జరిగిందైనా లేకపోతే మీరు వాళ్ళకి చేసిన ప్రామిస్, వాళ్ళు మీకు చేసిన ప్రామిస్‌లైనా కూడా ఇలాంటివి ఏవైనా ఉన్నా కూడా వాళ్ళకేంటంటే ఒక ఇరిటేషన్ లాగా వచ్చి, సో ఎలాగైనా వీళ్ళని వదిలించేసుకోవాలి, ఏదో ఒకటి అనేస్తే వీళ్ళు బాధపడుతూ కూర్చుంటారు, వీళ్ళను దూరంగా పెట్టేస్తారు అన్న విధంగా మీకు నెగెటివ్ థింకింగ్ రావాలి వాళ్ళ మీద అన్న విధంగా ఆలోచించి మాత్రమే వాళ్ళు రాంగ్ వర్డ్స్ మాట్లాడడమో, లేదా గొడవ పడి ఏదో ఒకటి బ్లేమింగ్ చేయడమో ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని చేసి మరి మిమ్మల్ని దూరంగా వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవచ్చు కదా. సో ఇప్పుడు మీతో నా ప్రాబ్లం ఉంది, ఇప్పటి వరకు నా ప్రాబ్లం లేదు కాబట్టి నేను నీ లైఫ్లో ఉన్నాను, ఇప్పుడు నాకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను నీ లైఫ్లోంచి వెళ్ళిపోతున్నా అని చెప్పి వెళ్ళిపోవడానికి ఎంత టైం పడుతుంది? బట్ మీ పార్ట్నర్ అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ కాదు. ఎందుకంటే వాళ్ళ గురించి వాళ్ళు గొప్పగా ఫీల్ అయిపోతారు అనమాట. ఫీల్ అయ్యే మెంటాలిటీ ఉన్న పర్సన్. ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్‌లో ముందుగానే వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, ఫ్యూచర్‌లో ఏదైనా ప్రాబ్లం అవుతుంది, సో ఇప్పుడు ఎస్కేప్ అవ్వడమే బెటర్ ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్‌లో. సో ఎలా ఎస్కేప్ అవ్వాలి వీళ్ళను? నార్మల్‌గా ఇప్పుడు సిచ్యువేషన్ ఇదని చెప్తే వీళ్ళు అంత ఈజీగా నమ్ముతారు, నమ్మరు. ఒకవేళ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది, రాకపోతుంది. సో ఏదో ఒకటి అనేసి వెళ్ళిపోయి వీళ్ళ మీద ఒక బురద జల్లేసి వీళ్ళని బ్లేమింగ్ చేసేసి వీళ్ళని తిట్టేసి ఏదో ఒక రకంగా గొడవ పెట్టేసుకుని వెళ్ళిపోతే ఫ్యూచర్లో రావచ్చు, రాకపోవచ్చు. ఫ్యూచర్లో మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మళ్ళీ వచ్చే అవకాశం ఉంటే ఏదో అప్పుడు తప్పు చేశాను అనో ఏదో ఒకటి చెప్పి సర్ది చెప్పుకుంటే మీరు చాలా ఈజీగా కరిగిపోయి వాళ్ళని క్షమించే మెంటాలిటీ ఉన్న పర్సన్ మీరు. సో అలా అయినా రావచ్చు. ఒకవేళ వచ్చే అవకాశం లేకపోతే సో ఎలాగో వద్దనుకుని వదిలిపోయేట్టు వెళ్ళిపోయాం కాబట్టి సో ప్రాబ్లమే ఉండదు అన్న విధంగా ఆలోచించుకుని ముందుగానే వాళ్ళు, మీ పార్ట్నర్ ఎంత తెలివైన వాళ్ళంటే చాలా చాలా తెలివిగల వాళ్ళు. బట్ ఆ తెలివైనది మీ దగ్గర యూజ్ చేసుకోవడానికే పనికొస్తుంది తప్ప తన లైఫ్లో తను బాగుపడ్డానికి కానీ, తన లైఫ్ని తను తన కెరియర్ని కానీ బిల్డ్ చేసుకోవడానికి కానీ ఉపయోగపడదనమాట. ఓన్లీ ఎవరైతే తెలివితేటలైతే ఎదుటి వాళ్ళు అమాయకులు కాబట్టి వాళ్ళ దగ్గర మాత్రమే యూజ్ చేస్తారు. వాళ్ళ లైఫ్లో ఎప్పటికీ బాగుపడరు. ఎందుకంటే ఎవరైతే జెన్యున్గా ఉండి వాళ్ళనే మోసం చేస్తూ, వాళ్ళనే బ్లేమింగ్ చేస్తూ, వాళ్ళే బాధపడుతూ ఉంటారో వాళ్ళ లైఫ్ ఎప్పుడు అక్కడే ఉండిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఇంకా కింద కిందకి దిగజారిపోతూ ఉంటుంది, పడిపోతూ ఉంటుంది. సో మీ పార్ట్నర్ కూడా తన గోల్స్ అనేవి చక్కగా దీనివల్ల నా లైఫ్ చక్కగా తన గోల్స్ ఫుల్ఫిల్ అయిపోతాయి, నా లైఫే మారిపోతుంది అన్ని విధంగా మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. బట్ ఎక్కడా కూడా మీకు ఒక్క మాట అంటే వాళ్ళకి వెంటనే ఏదో ఒక సిచ్యువేషన్ అనేది వాళ్ళకి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఒక రాంగ్ వర్డ్ అనేది యూనివర్స్ కూడా యాక్సెప్ట్ చేయాలి కదా. జెన్యున్గా ఒక పర్సన్ ఉన్నారు అంటే, ఒక పర్సన్ మనం బ్లేమింగ్ చేసామంటే కొంతమందిలో ఆ కర్మ అనేది కొంచెం టైం పడుతుంది, కొంతమందికి వెంటనే రిటర్న్ వచ్చేస్తుంది అనమాట ఏదో ఒక రూపంలో. మీ పార్ట్నర్ కూడా అలాంటి పార్ట్నరే అనమాట.
సో, మీరు ఎంత జెన్యూన్‌గా, ఎంత ప్యూర్‌గా ఈ relationship లో ఉన్నారో, మీ పార్ట్నర్ ఈ relationship ని అడ్డు పెట్టుకొని తనకు నచ్చినట్టుగా తను బిహేవ్ చేయడము గానీ, తనకు నచ్చినట్టుగా తను మోసం చేయడం కానీ, లేకుంటే తనకు నచ్చినట్టుగా తన స్వార్థానికి దూరం పెట్టడము, మళ్ళీ దగ్గరవ్వడము, ఇలాంటివన్నీ చేస్తున్నారంటే డెఫినిట్‌గా యూనివర్స్ చూస్తూ ఊరుకుంటుందా? చూస్తూ ఊరుకోదు కదా! డెఫినిట్‌గా వాళ్ళకి ఏదో ఒక రూపంలో వాళ్ళకి వెంట వెంటనే ఏదో ఒకటి ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయన్నమాట. సో, బట్ వీళ్ళ ఫీలింగ్ ఏందంటే సో, నేను ఎప్పుడు నంబర్ 1 మ్యానిప్యులేట్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో, నేనే కరెక్టు అన్న విధంగా నేను ఎలా అయినా కూడా నా గోల్స్ అన్నీ రీచ్ అయిపోవాలి. నేను ఎలా అయినా వీళ్ళ దూరంగా పెట్టడం వల్లే నేను చక్కగా హ్యాపీగా ఉండగలను. నా లైఫ్‌లో హ్యాపీనెస్ వస్తుంది. నా లైఫ్‌లో అన్ని డిజైర్స్ అన్ని ఫుల్‌ఫిల్ చేసేసుకుంటాను. నా లైఫ్ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది అన్న ఫీలింగ్ వీళ్ళకుంది. బట్ వన్స్ మనం ఒకళ్ళని అకారణంగా మోసం చేస్తే అది వెంటనే కూడా ఇప్పుడు ఈ రోజుల్లో ఏందంటే కర్మ అనేది నెక్స్ట్ జన్మ వరకు కూడా, లేకపోతే మన జనరేషన్ నుండి మన పిల్లల జనరేషన్‌కి అంటే అంటుంటారు కదా! మనం చేసిన తప్పులు మన పిల్లలకి తగులుతాయి. మనం చేసిన పాపాలు మన పిల్లలకొస్తాయి అని చెప్పి. అక్కడ వరకు వెళ్ళట్లేదు ఇప్పుడు. ఏందంటే మనం చేసింది next few days, few seconds, few days and few మంత్స్‌లోనే మనకే తగులుతుందనమాట. అలాంటిది మీ పార్ట్నర్‌కి ఎప్పుడు కూడా మీకు సంబంధించిన ఏదైనా నెగెటివ్ చేసినా, మిమ్మల్ని తిట్టినా, కోపంలో అకారణంగా ఏదైనా అన్నా, వెంటనే దాని రిజల్ట్ అనేది వాళ్ళకి చూపిస్తూనే ఉంటదనమాట యూనివర్స్. ఎందుకు అంటే మీరు వాళ్ళ లైఫ్‌లో మీరు 100% జెన్యూన్‌గా ఉన్నారు కాబట్టి మాత్రమే. బట్ ఆ పెయిన్ అనేది మీరు తీసుకోలేకపోతున్నారు. బట్ మీరేంటంటే ఇలాంటి పర్సన్‌ని అసలు మీ లైఫ్‌లోకి ఎంట్రీ ఇవ్వడమే మీ తప్పు. బట్ అలా ఎంట్రీ ఇచ్చినాక బట్ ఈ దీంట్లో అడిక్షన్‌లో ఉండడం వల్ల అటు లోపలికి వెళ్ళలేక, ఇటు బయటికి రాలేక మీకు తెలుసు ఇలాంటి రిలేషన్ నా లైఫ్‌లో ఎంతోమంది పరిచయం అయ్యారు. ఎంతోమంది నేనంటే ఇష్టమని ఉన్నా, లేకుంటే నాకు ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్స్ కూడా వదిలేసి ఇలాంటి వాళ్ళకి దగ్గర నేనిప్పుడు ఎన్నో మాటలు పడుతున్నానే, అయినా కూడా నాకంటూ ఒక హ్యాపీనెస్ లేదే ఈ relationship లో అన్న ఫీలింగ్ మీకుంది. బట్ ఎందుకంటే మన లైఫ్‌లో ఎవరొచ్చినా కూడా మన కర్మ వల్లే మనకొస్తారు. అదే మంచి కర్మ చేస్తే మంచి వ్యక్తులొస్తారు. మనం పాస్ట్ లైఫ్‌లో కానీ, ముందు ఏదైనా చెడు కర్మ చేస్తే డెఫినిట్‌గా ఇలాంటి పర్సన్స్ మన లైఫ్‌లోకి లైఫ్ లెసన్స్ నేర్పించడానికే వస్తారు. మీరు ఎప్పుడైతే ఆ లైఫ్ లెసన్ నేర్చుకుంటారో తీసుకొని యాక్సెప్ట్ చేసి, అప్పుడే మీ లైఫ్‌లో ఆ కర్మ అనేది క్లియర్ అవుతుంది. వాళ్ళు అన్నారు కదా అని వాళ్ళు ఒక మాట అంటే మీరు రెండు మాటలు అనడము, వాళ్ళు మోసం చేశారని వాళ్ళని తిట్టుకుంటూ, బ్లేమింగ్ చేసుకుంటూ ఉండడం వలన మీ కర్మ కూడా ఇంకా ఇంకా పెరుగుతుంది తప్ప మీ కర్మ అనేది ఎప్పటికీ క్లియర్ అవ్వదు. సో, డెఫినెట్‌గా ఏందంటే వాళ్ళ స్వార్థానికి మీ లైఫ్‌లోకి వచ్చారు. వాళ్ళ స్వార్థానికే ఇప్పుడు మిమ్మల్ని దూరంగా పెట్టడం అయితే జరిగింది.
సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.